నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం 103వ అధ్యాయము 2వ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రభునందు ప్రియులారా, దావీదు భక్తుడు ఈ రీతిగా తన ప్రాణమునకు చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోకు. ఈరోజు అనేక మంది దేవుని కార్యాల ఎడల అలక్ష్యము చూపువారిగా, నిర్లక్ష్యము చూపువారిగా ఉండడానికి కారణము వారిని ఆధ్యాత్మిక సోమరితనంలో మునిగిపోవడానికి కారణము దేవుడు చేసిన ఉపకారములను మర్చిపోవటమే. ఉపకారములను జ్ఞాపకం చేసుకున్నవాడు ఏనాడు దేవుని కార్యములను, దేవుని సన్నిధి నిర్లక్ష్యము చేయరు, సోమరులుగా ఉండరు. వారు నిత్యము ఆసక్తి కలిగిన వారుగా, దేవుణ్ణి ఆరాధించేవారుగా, గొప్ప దేవుని ఆశీర్వాదాలు పొందుకునేవారుగా ఉంటారు. నీ సోమరితనము, నీ నిర్లక్ష్యము, నీ అలక్ష్యము నీకు పెద్ద పెను ప్రమాదాన్ని తీసుకొస్తున్నాయని గుర్తించు. చూడండి, సముద్రంలో సునామీ వస్తుంది, అగ్నిపర్వతం పేలుతుంది అన్నప్పుడు కొన్ని చేపలు బయటికి రావడం మనం చూచాం. అలాగే సునామీ వచ్చి చాలా నష్టం జరగడం కూడా మనం చూచాం. కాబట్టి ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నది ఏంటంటే, దేవుడిని ఎడలు చేసిన ఉపకారాలు, మేలులు మర్చిపోయి నిర్లక్ష్యం చేసి సోమరితనం తెచ్చుకుంటే భయంకరమైన ప్రమాదం నిన్ను పొంచి ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఈరోజు నిర్లక్ష్యాన్ని, సోమరితనాన్ని, అలక్ష్యాన్ని విడిచిపెట్టి దేవుళ్ళో రోషం కలిగిన, పౌరుషం కలిగిన చురుకైన బిడ్డగా నువ్వు ఈ రోజు నుంచి మారి ప్రభు దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందుకోవాలని ఈ 3వ నెలలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విను, లోబడు, ఆశీర్వదించబడు. May God bless you all. నీవు నీ కుటుంబం ఆశీర్వదించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Balaraju. God bless you all. మర్నాథ షాలోమ్.